కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రభుత్వ ఉమెన్స్ కాలేజీ దగ్గర ఆందోళన కార్యక్రమాన్ని అన్ని వామపక్ష మహిళా సంఘ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. నాలుగు రోజుల క్రితం ఈ కాలేజీలో ఒక అమ్మాయిని లెక్చరర్ వేధించి ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేసి చికాకు చేస్తున్న క్రమంలో దీని మీద పెద్ద ఎత్తున మీడియాలో పేపర్లు రావడంతో దీని మహిళా సంఘం మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరిగిన విధానం చూస్తే ఈ రోజు ఒక లెక్చరర్గా ఉండి, అంటే పిల్లలకి చదువు నేర్పాల్సిన ఒక లెక్చరరు ఈ రోజు కామాంధుడిగా, మృగాలుగా ఈ రోజు ఈ హాస్టల్లోనే ఒక మృగ మృగంగా ఉండి మహిళల పైన వేధింపులకు గురి అవుతున్న చర్యలపై ఈ రోజు మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మధ్యతరగతి పేద కుటుంబాలు లాంటి వాళ్ళు ఈ రోజు గవర్నమెంట్ కాలేజీలకి పంపుతుంటే ఈ కాలేజీలో కూడా రక్షణ లేని పరిస్థితులు, అంటే ఈ ఆడవాళ్ళకి ఎక్కడ రక్షణ ఉంటుందని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు బయటికి పోతే పనిచేసే క్రమంలో ఆడవాళ్ళపై హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే మహిళల హక్కులు కావాలి, మహిళల రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాలు మేము కోరుతుంటే, ఈ రోజు చదువుకున్న పిల్లగాళ్ళు చదువుకుందామని చెప్పేసి గుడులు లాంటి దేవాలయాలే గులు స్కూళ్ళుగా భావించి ఇక్కడ విద్యార్థులే లెక్చరర్సే గురువుగా పూజించే ఈ కాలేజీలలో ఇలాంటి మృగాలు ఉంటే ఇక్కడ అమ్మాయిలకి ఎక్కడ రక్షణ ఉంటుంది అని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం డిమాండ్ చేస్తున్నాం. దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న లెక్చరర్ని పోక్సో చట్టం పెట్టి అట్లాగే అతన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి, మళ్ళీ ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడ కాలేజీ యాజమాన్యం కూడా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీని మీద పెద్ద ఎత్తున అన్ని సంఘాలను కలుపుకొని ఉద్యమాలు చేయడానికి ఐద్వా ముందుంటుందని చెప్పి తెలియజేస్తే అవకాశం కల్పించిన.